అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, ఈ రోజు అయితే అద్దరిపోయే ఆఫర్ అండి. చాలా బాగుంది కలెక్షన్ వచ్చేసి. వీటిలలో వచ్చేసి 250 రూపీస్ కాడ నుంచి 300 వరకు అయితే పెడుతున్నాను. హెవీ బ్రాండెడ్ కుర్తీస్ అండి. ఆ ఎం నుంచి XXL వరకు అయితే పెడుతున్నాను. XXL 300 rupees కూడా ఉన్నాయి, అవి కూడా పెడుతున్నాను. చూసి హ్యాపీగా అయితే బుక్ చేసుకోండి. కలెక్షన్ చాలా బాగుంది, ఎవరు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి క్లియరెన్స్ సేల్ అండి. ఇది వీడియో వచ్చేసి మనకి 6 వీడియో అవుద్ది అనమాట. చాలా మంది అడుగుతున్నారు కదా 250లో ఏమైనా ఉన్నాయని. ఉన్న కలెక్షన్ వరకు ఈ వీడియోలో పెడుతున్నాను, హ్యాపీగా చూసి బుక్ చేసుకోండి. అలాగే ఈ రోజు కూడా బ్యూటిఫుల్ హ్యాండ్ బ్యాగ్ అయితే గివ్ అవే ఉందండి. నేను ఆల్రెడీ గివ్ అవే వీడియో పెట్టేశాను. ఒకసారి అయితే చూసి మీది కనుక నేమ్ ఉంటే నాకు వాట్సాప్ చేయండి. నిన్నే అప్లోడ్ చేశాను వీడియో వచ్చేసి. చాలా బాగుంది కలెక్షన్ వచ్చి, సూపర్ అంటే సూపర్ సిస్టర్. అలాగే గివ్ అవే వీడియో అనేది నిన్న నేను ఫీడింగ్ టాప్స్ అను నైటీస్ పెట్టాను కదా, ఆ వీడియో స్టార్టింగ్ లో గివ్ అవేస్ వీడియో తీసానండి. ఒకసారి చూడండి, చూస్తే మీకు అర్థమవుద్ది. మీ నేమ్ కనుక ఉంటే నాకు వాట్సాప్ చేస్తే నేను కొరియర్ పంపించేస్తాను. అలాగే ఈరోజు కలెక్షన్ చాలా బాగుంది, జస్ట్ 250 రూపీస్. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పేమెంట్ చేస్తే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ కొరియర్ అనేది 1 వీక్ లోపు డైరెక్ట్గా మీ ఇంటికి వచ్చేస్తుంది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇవి హెవీ క్వాలిటీ అయితే వస్తాయండి, చాలా బాగుంటాయి. క్లియరెన్స్ సేల్, అద్దరిపోయే ఆఫరు, జస్ట్ 250 రూపీస్. స్టాక్ అయితే లిమిటెడ్ ఉంది, త్వరగా బుక్ చేసేసుకోండి. ఇది చూడండి, మనకి గచ్చకాయ కలర్ అండి, కలర్ చాలా బాగుంది. అలాగే మనకి ఇది నేరా కట్ వస్తుంది, 250 రూపీస్ అండి. ఇది నేను ఫస్ట్ చూపించేది 38 మెజర్మెంట్ అండి. ఓన్లీ ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఇది చూడండి, ఇది కూడా ఓన్లీ ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. అమ్మరిల్లా, ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి అండి. అమ్మరిల్లా 250 రూపీస్ అండి. ఇది వచ్చేసి నైరా కట్ అండి, నైరా కట్. ఇది వచ్చేసి అంబ్రిల్లా అండి, 250 రూపీస్. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి, అంబ్రిల్లా. ఇది ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి, 250 రూపీస్. ఇది ఓన్లీ ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. 300 రూపీస్ లాస్ట్లో ఉంటాయి సిస్టర్. ఈ ఫస్ట్ చూపించండి 250. ఇది ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి నేరా కట్ అండి, ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా నేరా కట్టు, ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి. ఇది కూడా నేరా కట్టు, ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది కూడా నైరా కట్టు, ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది వచ్చేసి అంబ్రిల్లా అండి, ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది కూడా నైరా కట్ అండి, ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది వచ్చి సాటిన్ సిల్క్ అండి, ఒక పీసే ఉంది, ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి, నైరా కట్. ఇది వచ్చేసి ఆలియా కట్ అండి, అంబ్రిల్లా, ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి.
ఇది చూడండి, ఇది ఎంఎల్ వాళ్ళు తీసుకోండి, ఆలియా కట్. ఇది ఎమ్ఎల్ వాళ్ళే తీసుకోండి. ఇవన్నీ 250 రూపీసేనండి. ఇది కూడా అంబ్రెల్లా, ఇది కూడా 250 అండి. ఇది కూడా 250. ఇది కూడా 250 అండి. ఎంఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి, 250. ఇది వచ్చేసి ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోండి, 250. ఇది కూడా ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోండి, 250. ఇది కూడా ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు, సారీ, ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి. ఇది ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి. సిస్టర్, ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసేసుకోండి. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. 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 ఇది కూడా అంతేనండి, ఎమ్ ఎల్. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి, నేరా కట్. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి అండి, నేరా కట్. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఇది అంబ్రెల్లా అండి, ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి. ఇది కూడా ఎమ్ ఎల్ సైజ్ అండి. ఇది అంబ్రెల్లానే, ఎమ్ ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇవన్నీ 250 రూపీసేనండి. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి.
ఇది వచ్చేసి ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 250. 2 పీస్ సెట్ అయితే కొద్దిగా ఉన్నాయండి, ఒక 10 పీసులు ఉన్నాయి, అవి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇవి వచ్చి 280 రూపీస్ అండి. ఓన్లీ ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి, వేరే సైజు వాళ్ళకి రాదు. ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. 30 ఇయర్ మెజర్మెంట్లో ఉంటాయి. 280 రూపీస్ 2 పీస్ సెట్ అండి, 280 రూపీస్. ఇవన్నీ ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 280 రూపీస్. ఇవన్నీ 280 రూపీసేనండి. ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఇవన్నీ 280 రూపీసేనండి. Ash colour, baby pink, light pista green, గచ్చకాయ colour అండి. ఇది వచ్చి రత్నావళి కలర్, రత్నావళి కలర్ అండి.
Ash, sapota colour, pink colour. Sister, నేను ఇప్పుడు డబల్ ఎక్స్ఎల్లో 250 రూపీస్ చూపిస్తున్నాను చూడండి. ఇది డబల్ ఎక్స్ఎల్ అండి. 44 మెజర్మెంట్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది రోమన్ సిల్క్ అండి, బాగుంటుంది ఫ్యాబ్రిక్. ఎక్స్ఎల్ వాళ్ళు, డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది 250 రూపీస్. ఇది 250 డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఇది కూడా 250 రూపీస్ డబల్ ఎక్స్ఎల్ సైజ్. ఇది కూడా 250 డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఇది 250 డబల్ ఎక్స్ఎల్ సైజు. ఇది వచ్చి ఓన్లీ ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఎక్సెల్ 42 మెజర్మెంటే వస్తుంది. ఇది డబల్ ఎక్సెల్ 250 అండి. ఇది కూడా డబల్ ఎక్సెల్ 250. ఇది కూడా డబల్ ఎక్సెల్ 250. ఇది కూడా డబల్ ఎక్సెల్ 250 అండి. ఇది కూడా డబల్ ఎక్సెల్ సైజు 250. ఇది collar neck double XL 250. Double XL 250 అండి. Double XL 250. Double XL 250 అండి. Double XL 250. ఇది కూడా డబల్ ఎక్సెల్ 250. ఇది కూడా ఓన్లీ ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి. 42 మెజర్మెంటే ఉంది. 250 Roman silk. ఇది కూడా ఓన్లీ ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి. రోమన్ సిల్క్ అండి. ఇది కూడా డబల్ ఎక్సెల్ 250 అండి. ఇప్పుడు డబల్ ఎక్సెల్ 300 రూపీస్లో చూపిస్తాను. డబల్ ఎక్సెల్లో నేను 300 రూపీస్ చూపిస్తున్నాను చూడండి. హెవీ క్వాలిటీ అండి. డబల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 300 రూపీస్. ఇది అంబ్రిల్లా అండి. దాంట్లోనే ఇది ఒక కలర్, ఎల్లో కలర్, 300 అండి. Heavy quality. ఇది కూడా అంబ్రిల్లా డబల్ ఎక్సెల్ సైజు. ఇది కూడా అంబ్రిల్లా అండి, డబల్ ఎక్సెల్ సైజు.
ఇది కూడా అంబరిల్లా XXL size అండి. ఎక్సెల్ వాళ్ళు, XXL వాళ్ళు బుక్ చేసుకోవచ్చు మేడం. సిస్టర్, ఇది వచ్చేసి ఓన్లీ ఎక్సెల్ వాళ్ళే తీసుకోండి, XXLకి అయితే రాదు. 42 మెజర్మెంటే వచ్చింది. ఇది వచ్చేసి నైరా కట్ అండి. నైరా కట్ వస్తుంది, XXL size. దాంట్లోని ఇది ఒక కలర్ నైరా కట్. ఇది కూడా నైరా కట్ XXL size. ఇది కూడా నైరా కట్ XXL size. ఇది కూడా నైరా కట్టు XXL size. ఇది కూడా నైరా కట్టు XXL size. ఇది కూడా నైరా కట్టు XXL size. ఇది కూడా నైరా కట్ అయినండి, XXL size. ఇది కూడా నైరా కట్టు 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 XXL size అండి. ఇది కూడా నైరా కట్టేనండి, సైజు XXL. ఇది కూడా XXL size Naira cut. ఇది వచ్చేసి అంబరిల్లా అండి, XXL. దాంట్లో ఇది ఒక కలర్ అంబరిల్లా సైజు. ఇది అంబరిల్లా అండి, XXL size. ఇది XXL వాళ్ళు బుక్ చేసుకోండి అంబరిల్లా. ఇది కూడా అంబరిల్లా అండి, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా అంబరిల్లా XXL వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది నైరా కట్ అండి, XXL size. ఇది కూడా నైరా కట్టు XXL size. ఇది కూడా నైరా కట్టు XXL size. Umbrella అండి, ఇది XXL. ఇది వచ్చేసి ఓన్లీ ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి, అంబరిల్లా ఎక్సెల్ వాళ్ళే తీసుకోండి. ఇది కూడా ఓన్లీ ఎక్సెల్ వాళ్ళే తీసుకోండి, 42 మెజర్మెంట్. ఇది కూడా నైరా కట్ అండి, XXL size. ఇది కూడా నైరా కట్టు XXL size.
ఇది కూడా నైరా కట్టు డబుల్ ఎక్సెల్. ఇది కూడా నైరా కట్టు డబుల్ ఎక్సెల్ సైజ్. XL size అంటే అంబ్రిల్లా. ఇది డబుల్ ఎక్సెల్ సైజు అంబ్రిల్లా. ఇది నైరా కట్టు డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. ఇది కూడా నైరా కట్టే. ఇది కూడా నైరా కట్టు డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. ఇది అంబ్రిల్లా అండి డబుల్ ఎక్సెల్. ఇది కూడా అంబ్రిల్లా డబుల్ ఎక్సెల్. ఇది కూడా డబుల్ ఎక్సెల్ అంబ్రిల్లా. ఇది నైరా కట్ అండి డబుల్ ఎక్సెల్ సైజ్. ఇది కూడా నైరా కట్. ఇది కూడా నైరా కట్ అండి. ఇది కూడా నైరా కట్. ఇది కూడా నైరా కట్ అండి. ఇది వచ్చి కాలర్ నెక్ అంబ్రిల్లా అండి. ఇది కూడా అంబ్రిల్లా అండి డబుల్ ఎక్సెల్ సైజ్. సిస్టర్, ఇది ఓన్లీ ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఎక్సెల్ అని ఉంది కానీ ఎక్సెల్ సైజ్ రాదు. నేను మొన్న వేసుకుంటే అడిగారు కదా, ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి. ఇందులో కలిసిపోయింది పీస్ ఇది. ఇది డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. అక్క, ఇది డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. సిస్టర్, మనకి ఇది 2 పీస్ సెట్. నేను ఇందాక చూపించడం మర్చిపోయాను, అందుకే లాస్ట్లో చూపిస్తున్నాను. ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. 300 రూపీస్ అండి. గంధం కలర్ ఒక్క పీసే ఉంది.